బా హలో హలో, చెప్పండి.
హలో, మేము గూగుల్ నుంచి మాట్లాడుతున్నామండి. మీ అకౌంట్ క్లోజ్ చేయమంటారా ఉంచమంటారా?
అది సరే కానీ మీ వాయిస్ చాలా బాగుందండి.
Thanks అండి.
If you don't my me number చెప్తారా?
ఏ ఎందుకు?
ఎందుకేంటి, నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నానండి.
అదేంటి మీరు నన్ను చూడనే లేదు?
అవసరం లేదండి, మీ మనసే నాకు ముఖ్యం.
నిజంగానా? అయితే I love you.
మరి కలుద్దామా?
యా ఓకే, రేపు కలుద్దాం.
మీ ఫోటో మరి మా వాట్సాప్లో పంపిస్తారా?
ఓకే.
ఓకే.
చాలు మామ, చాలు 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 చాలు, ఎక్కువ వద్దు మామ.
తాగు తాగరా కొంచెం.
కాదు మామ, మీ ఆవిడ ఉంది కదా మామ.
మా ఆవిడ ఏమనుకోదురా.
చాలు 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 మామ, మీ ఆవిడ ఉంది మామ, వద్దు మామ.
మా ఆవిడ నేను కలిసే తాగుతాంరా. మేమిద్దరం ఫ్రెండ్లీగా ఉంటాంరా బాగా. నువ్వు నా ఫ్రెండ్ అంటే మా ఆవిడకి కూడా ఫ్రెండే. ఏం అమ్మాట పడుకుని తాగు మామ,
అంతేనంటావా?
తీసుకో.
సరే మమత, చేస్.
చేర్స్.
అబ్బా నిజంగా ఫ్రెండ్షిప్ అంటే నీదమ్మా, ఎంత ప్రేమ ఫ్రెండ్స్ అంటే.
ఏమనుకున్నావురా ఫ్రెండ్ అంటే ప్రాణాలు ఇస్తా.
కాదు మామ, నువ్వు చాలు మామ జీవితాంతం.
కలవక కలవక చాలా రోజులతో కలిసావు. ఆమ్లెట్ వేయించినా?
ఏ పోతు చాలు, అబ్బో ఇది చాలు మనకి, ఇది చాలు చాలు చాలు. మీ ఆవిడని ఇబ్బంది పెట్టబాకు మామ, నువ్వు తాగు.
తాగరా బాయ్, తాగు
తాగుతున్నమ్మా. బా
తాగు.
ఏం మామ అలా తాగుతున్నావు?
ఏ చిన్నప్పుడు మస్తు ఎంజాయ్ చేసాం రా. ఏం ఎంజాయ్ అది.
నిజం మామ, ఆ రోజులు మళ్ళీ రావు మామ.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంత ఎంజాయ్మెంట్ లేదు మామ. ఈరోజు హ్యాపీగా ఉంది బాగా.
బా ఏంటి ఇంకేంది మామ?
తాగు తాగు.
నేను తాగుతావు, నువ్వు తాగు మామ, నువ్వు తాగు. రే చిన్నప్పుడు బీరు తాగితే పడిపోయాడు, ఎలా తాగుతున్నాడు మామ?
రోజంతేరా బాయ్, రోజుకి రెండు ఫుల్ బాటిళ్ళు.
ఏమన్నా పెరిగింది మామ? మామ చిన్నప్పుడు గొడవలు ఆడేవాళ్ళు, ఇప్పుడు ఆడుతున్నావు మామ.
వామ్మో గోలి మస్తు ఆడుకుంటుండే తెలుసా, నువ్వే మిస్ అయ్యావు.
మామ నాకేదైనా గోలు ఉంటే చూడు మామ.
అబ్బా ఇప్పుడేరా చెప్పేది, కొద్ది ముందు చెప్పినా తీసుకోద్దు. రాత్రి కొండు పొద్దుగాలు తెప్పిస్తా.
బా సరే
నువ్వు తాగు.
నువ్వు తాగు, నువ్వు తాగు మామా.
నీకెందుకురా బాయ్, నేనున్నా పొద్దుగాలు తెప్పిస్తా.
ఏ మామా
ఏ నువ్వు ఫికర్ చేయకు, ఇవాళకి ఇక్కడే ఉండు.
మెల్లరా
నువ్వు ఇవాళ ఉండాలిరా బాయ్.
మామా.
ఏయ్ అట్లా కాదు, ఉండు, ఉండాలంతే.
నాకు కావాలి బాబు, నువ్వు ఉండాలి మామ.
ఉండు నేను చెప్తా. ఇవాళ ఉండు, రేపు తినేసి. ఏయ్ ఇవాళ ఉండాలి మామ.
మామా
నువ్వు ఉంటున్నావు రాయ్, నువ్వు ఉంటున్నావు, మేము ఉండు.
మా
తాగు.
సరే. రాయ్ పడిపోయింది మామ, అయిపోయిందండి అప్పుడే.
ఏ ఉండరా బాయ్.
రాయ్ మామా. ఈడేమో పడిపోయాడు, ఆడి పిల్లేమో ఇటు పక్క ఇటు చూస్తే ఫ్రెండ్ దోస్తానండి. అదేం లేదా, అది ఎక్కడుంది మామా? నువ్వు పడుకో అంతే.